మీనరాశి. ఈ మీనరాశి జాతకులు ఎలా ఉన్నారో ఈ సంవత్సరం తెలుసుకుందాం. ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3, 4 పాదముల వారు ఈ యొక్క రాశిలోకి వస్తారు. ఈ రాశి వారికి ఆదాయం 5గాను, వ్యయం 5గాను, రాజ్యపూజ్యం 3గాను, అవమానం 1గాను పరిగణింపబడింది. నిజానికి ద్వాదశ రాశులలో అత్యంత గడ్డు కాలాన్ని ఎదుర్కొనేటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటే వారు మీనరాశి వారు. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు పరీక్షల యందు ఉత్తీర్ణత శాతం పూర్తిగా తగ్గిపోయి అనేక ఇబ్బందులను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. విద్యార్థులకి నిజంగా ఆ విద్య పట్ల ఆసక్తి తగ్గి వారి విద్యారంగానికి కూడా దూరమయ్యే ప్రమాదం మీనరాశి వారికి ఉంటుంది. మరి విదేశీయానం లాంటి ప్రయత్నాలు చేసేవారు మానుకోండి. వచ్చే సంవత్సరం ప్రయత్నం చేయవచ్చు, ఈ సంవత్సరం మాత్రం వారికి ఫలించదు. అదేవిధముగా వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి విపరీతమైనటువంటి ఒడిదుడుకుల మధ్య వివాహం కూడా ఇంకా ఇంకా ఆలస్యమవుతూ ఉంటుంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి జాతకులు కూడా ఈ సంవత్సరము సఫలీకృతమవుట చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి వారు కూడా జాగ్రత్త పడవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక ఈ దాంపత్య జీవితంలో ఉన్నటువంటి దంపతులు చిరాకులు, సమస్యలు, మనస్పర్ధలు పెరిగి అనేక ఇబ్బందులను వారు ఎదుర్కోవలసి ఉంటుంది. వ్యాపారస్తులు కూడా పూర్తిగా నష్టానికి ఈ సంవత్సరం గురి అవుతారు. నష్టపోతూ వ్యాపారాన్ని నడపవలసి వస్తుంది. మధ్యకాలము కాస్త లాభాన్ని చూపించినప్పటికీ ఈ యొక్క సంవత్సరాంతము కూడా వారికి నష్టాలే అధికంగా మిగులుతాయి. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి మిగిలినటువంటి జాతకులు అంతయు కూడా ఏలినాటి శని ప్రభావ బారిన పడి అనేక ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి జాతకులు ముఖ్యముగా షష్టగ్రహ కూటమి ప్రభావం కూడా వీరిపైన అధికంగా ఉండటం వలన అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొద్దో గొప్ప వారు జీవితమున వృద్ధి చెందే అవకాశం ఉన్నప్పటికీ కూడా షష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల కూడా వారికి ఆ పరిస్థితులు దూరమవుతాయి. ఇక వ్యవసాయం కూడా పూర్తిగా సాగక ఈ రాశిలో ఉన్నటువంటి జాతకులు వ్యవసాయ ఆధారితమైనటువంటి వ్యక్తులు కొంచెం ఇబ్బంది పడతారు. ఇక స్త్రీల విషయానికి వస్తే ఈ సంవత్సరం స్త్రీలు అత్యంత కఠిన కాలాన్ని చూస్తారు. ఈ సంవత్సరాంతము కూడా వారు అనేకమైన ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విధముగా అనేకమైనటువంటి మిశ్రమ ఫలితాలను అందిపుచ్చుకొని మీనరాశి ముందుకు వచ్చింది. కనుక ఈ యొక్క మీనరాశి జాతకులు అనేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రప్రథమముగా వీరు చేయవలసినటువంటి జాగ్రత్తలు షష్టగ్రహ కూటమి ప్రభావం నుంచి తప్పించుకున్నటికి, బృహస్పతి యోగం వీరు కలగడానికి, అదేవిధముగా ఏలినాటి శని ప్రభావం నుంచి వీరు తప్పించుకోవడానికి వీరు మాసమున 3 సార్లు పౌర్ణమి, మాస శివరాత్రి, అమావాస్య ఈ 3 రోజుల్లో కూడా ప్రదోషకాలమునందు అనగా సుమారుగా 5:30 గంటల కాలమున ఈశ్వర దేవాలయాన్ని సందర్శించి ఈశ్వరుడికి నువ్వుల నూనెతో ఆవు నెయ్యితో అభిషేకం చేయించుకున్న ఎడల కొంతమేర వీరికి అలాంటి ఇబ్బందులన్నీ తొలగేటువంటి అవకాశం ఉంది. కనుక మీనరాశి వారు తగు జాగ్రత్తలు పడండి. శుభం, స్వస్తి.